Hello guys, welcome back to Shiva Vibes. Guntur కారంలో హీరోయిన్ ఎవరు భయ్యా? ఆబ్వియస్లీ డౌట్ లేకుండా మన శ్రీలీలనే హీరోయిన్ భయ్యా. బట్ అసలు ఇప్పుడు హీరోయిన్ మెటీరియల్ ఒక్కటి వచ్చింది భయ్యా, అదే ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి అయినా హీరోయిన్ అసలు లేకుంటే శ్రీలీల అని ఫుల్ కన్ఫ్యూజన్ లో పట్టిపోయారు కుర్రకాయలైతే. అసలు meenakshi chaudhary కుర్రకాయల గుండెల్లో గిలిగిలి అనే రేంజ్ లో అయితే సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. అసలు ఈ అమ్మాయి ఫోటో జస్ట్ ఇప్పుడే భయ్యా 2 hours back release అయింది, అప్పుడే ట్రెండ్ అయిపోతుంది అనమాట. అసలు ఈ అమ్మాయి మాత్రం guntur karam సినిమాలో ఒక సైడ్ క్యారెక్టర్ చేస్తున్నాను లాగే లేదు భయ్యా, అసలు ఒక హీరోయిన్ మెటీరియల్ లాగా ఉంది. నాకు తెలిసి సినిమా రిలీజ్ అయిన తర్వాత అయితే ఖచ్చితంగా శ్రీలీల కంటే అసలు ఈ అమ్మాయి మాత్రం ఒక ఊపు వేస్తుంది, అందులో డౌట్ లేదు భయ్యా. సో ఈ విషయాన్ని అయితే ఇక్కడ పక్కన పెడితే మొత్తానికి నైజాంలో ఈ థియేటర్స్ ఇష్యూ అన్ని ముగిసిపోయాయి. ఇక మొత్తానికి అయితే నైజాం కంచుకోట మహేష్ బాబుది నంబర్ 1 రికార్డ్ అయితే కొట్టబోతున్నాడు. సో రికార్డ్ ఏ రేంజ్ లో కొట్టబోతుంది, సలార్ తర్వాత ప్లేస్ లో నిలిచిపోతుందా లేకపోతే సలార్ నే కొట్టేస్తుందా చూడాలి మరి. సో నా అంచనా ప్రకారం అయితే నైజాంలో ఈజీగా ఫస్ట్ డే అయితే 15 crore share అయితే పక్కా మాత్రం, అందులో డౌట్ లేదు. సో చూడాలి ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేయబోతుందో, ఎలాంటి కలెక్షన్స్ రాబోతుందో. మీరెంత కలెక్ట్ చేస్తుంది అనుకుంటారు గైస్ నైజాంలో అయితే తప్పకుండా మన కామెంట్ లో తెలియచేయండి. And please subscribe to Shiva Vibes.